నేరాలు చేసేవారు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఆధారాలు దొరక్కుండా జాగ్రత్త పడతారు. కానీ ఎంత పెద్ద నేరస్తుడైనా చట్టానికి చిక్కాల్సిందేనని చరిత్ర చెబుతోంది. చనిపోయినట్టు నాటకమాడి పోలీసుల కళ్లు కప్పిన స్కాట్లాండ్కు చెందిన సీరియల్ రేపిస్ట్ కిమ్ అవిష్ కూడా చివరకు అలాగే దొరికిపోయాడు. 2000 సంవత్సరంలో తనకు పరిచయమైన జెట్స్కీ అనే యువతిని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి అత్యాచారం జరిపాడు. అప్పటికి జేడ్ 18 ఏళ్లు కాగా అతనికి 40. తర్వాత 10 ఏళ్ల పాటు ఆమెకు లైంగిక నరకం చూపించాడు. చివరకు 2015లో జేడ్ తెగించి పోలీసులను ఆశ్రయించింది. అప్పటికే జేడుతో పాటు మరో ముగ్గురు మహిళలు కూడా అలాంటి ఫిర్యాదే చేశారు. దీంతో అవిష్ గుట్టు రట్టయింది. తర్వాత బెయిల్పై విడుదలై తదుపరి విచారణకు హాజరు కాకుండా అమెరికాకు ఉడాయించాడు. కాలిఫోర్నియాలోని మానస్టరీ బీచ్లో తన నకిలీ చావును సృష్టించాడు. అప్పటికే అమెరికాలో ఉన్న తన పెద్ద కొడుకుతో పోలీసులకు మిస్సింగ్ కేసుగా కంప్లైంట్ చేయించాడు. 3 రోజుల పాటు గాలించాక అతడు బీచ్లో మునిగిపోలేదని, అంతా నాటకమని పోలీసులకు అర్థమైంది. తర్వాత కొన్ని నెలలకు అతడు కొలరాడో స్ప్రింగ్స్ సిటీ సమీపంలో రత్నాలు అమ్మే దుకాణానికి వెళ్లాడు. తన పేరు కామెరూన్ మెక్ గ్రెగర్ అని చెప్పుకున్నాడు. దుకాణం నడిపే ఎంజీ అనే మహిళకు అతని వాలకం చూసి అనుమానం వచ్చింది. అతని కారు లైసెన్స్ ప్లేట్ను ఫోటో తీసింది. దానిని తన స్నేహితుడైన ఓ పోలీసుకు ఇచ్చి విషయం కనుక్కోమంది. అంతే, తర్వాత పరిణామాలు చకచకా జరిగిపోయాయి. పోలీసులు అతడి నిజ స్వరూపాన్ని గుర్తించారు. అతడిని అరెస్టు చేసేందుకు పథకం ప్రకారం ఓ హోటల్కు రప్పించారు. అప్పటికే దానిని పోలీసులు చుట్టుముట్టి తప్పించుకోవడానికి అవకాశం ఉన్న ప్రతి మార్గం వద్ద కాపుకాశారు. అలా అవిష్ దొరికిపోయాడు. జూన్ 2021లో ఆయనకు కోర్టు శిక్ష విధించింది. లైంగిక నేరాలకు గాను 12 ఏళ్లు, కోర్టు ముందు హాజరు కావటంలో విఫలమయ్యేందుకు 3 ఏళ్లు కలిపి మొత్తం 15 ఏళ్లు శిక్ష విధించింది. అవిస్ను ఎడిన్బర్గ్ జైలుకు తరలించారు. ప్రస్తుతం ఆయన అక్కడ శిక్ష అనుభవిస్తున్నారు.